Welcome to Star9 News.
Vizianagaram జిల్లా గజపతి నగరంలో ఉద్యమంలా జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ నెల 18 నుంచి 29వ తేదీ వరకు జరుగుతుందని janasena party రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలు మాజీ మంత్రి పడాల అరుణ అన్నారు.
Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా కానీ, pwankalyan ఉప ముఖ్యమంత్రిగా కానీ, మంత్రులు కానీ అందరూ కూడా సహకరించే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడపడానికి మరి అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేస్తున్నాం.
బుధవారం తన స్వగృహం వద్ద విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో 9 లక్షల వరకు సభ్యత్వం చేయాలని లక్ష్యమన్నారు.
రేపటి నుంచి ఇది ఒక ఉద్యమంలా చేయాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది.
మండల పార్టీ అధ్యక్షుడు మునకాల జగన్నాథరావు, నాయకులు దుర్గాప్రసాద్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగానే రేపు మార్నింగ్ మీకు టైం తారీఖు నుంచి 28, 29వ తారీఖు వరకు కూడా జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి గత సభ్యత్వ నమోదు కార్యక్రమం కన్నా ఈసారి ఎక్కువ చేయాలని చెప్పి పార్టీ కూడా నిర్ణయం చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద 6 లక్షల వరకు సభ్యత్వ నమోదాలు ఉన్నాయి. మరి అందులో కొంతమందికి రాజకీయ పరంగా కానీ పార్టీ పరంగా కానీ పదవులు రావడం జరిగింది. ఈసారి టార్గెట్ పెంచడం కూడా జరిగింది. మరో 6 లక్షల నుంచి 9 లక్షల వరకు చేయాలని చెప్పి ఒక నిన్న మీటింగ్లో మాకు చెప్పడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద 9 లక్షల వరకు సభ్యత్వ నమోదాలు చేయాలని, మరి దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేయడానికి కోరుతున్నాం. జనసేన పార్టీలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నిండు మనసుతో ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చారు. ఎన్ని ఉన్నా పార్టీని ఎన్డీఏ కూటమి రావాలని, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి రావాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క నాయకుడు కూడా కష్టపడి పనిచేశారు. పనిచేయడమే కాదు, నిరూపించారు కూడా. అందులో జనసేన ఈరోజు 100కి 100% గెలుచుకున్నాం. మాకు కూడా ఒక హోప్ అంటూ వచ్చింది. ఈ రాష్ట్రంలో మరి పార్టీని బలోపేతం చేయడానికి మా సర్వశక్తులు కూడా చేయాలని చెప్పి మేము కూడా నిర్ణయించుకున్నాం. రేపు సభ్యత నమోదు కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వ హామీలు ఏవైతే ఇచ్చిందో అందులో భాగంగా పెన్షన్లు కానీ, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా అమల్లోకి వచ్చాయి. ముఖ్యంగా మాకు వచ్చిన పంచాయతీరాజ్, మా నాయకుడు డిప్యూటీ సీఎం pwankalyan గారికి మరి పంచాయతీరాజ్ కానీ, అటవీ శాఖ కానీ, పర్యావరణం కానీ ఇవన్నీ ఇచ్చారు. వాటి మీద కూడా ఆయన కేంద్రీకరించారు. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు ప్రతి ఒక్క డిపోకి వెళ్ళి ఈరోజు చూసి, మిల్లర్స్ దగ్గరికి వెళ్ళి చూసి ఈరోజు ధరలు తగ్గించే, నిత్యావసర ధరలు తగ్గించే ప్రయత్నం ఈరోజు చేశారు. అందులో భాగంగానే కందిపప్పు కానీ బియ్యం కానీ నిత్యావసర ధరలు తగ్గించడం జరిగింది. దీన్ని ప్రజలు కూడా చాలా ఆమోదిస్తున్నారు. ఎక్కడికెళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మాటల ప్రభుత్వం కాదు, చేతలు చేసి చూపించే సత్తా ఉన్న ప్రభుత్వం అని చెప్పి ప్రజలు కూడా మమ్మల్ని గౌరవించబడుతున్నారు. ప్రజల దీవెనలు అందుకుంటూ ఈరోజు సంక్షేమ ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ అటు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా కానీ, pwankalyan ఉప ముఖ్యమంత్రిగా కానీ, మంత్రులు కానీ అందరూ కూడా సహకరించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడపడానికి.